So hi guys, welcome to Ajay T V. చాలా వరకు కొద్ది కొద్ది శాతం వరకు ఈ టైంలో డెలివరీలు అయితే అవుతుంటాయి అన్నమాట. మనకు దూడలు పుడతాయి. ఎస్పెషల్లీ దూడలతో పాటు ఒక ప్రాబ్లం కూడా ఉంటుంది, అదేంటంటే వర్షాలు. సో వర్షాలకి మనకు తెలుసో తెలియకో దూడలకు చాలా ఎఫెక్ట్ చేస్తాయి. ఇక్కడ చూడండి, దూడ నోరు తెరుస్తుంది కదా, దీనికి గల కారణం ఏంటంటే దీనికి హై టెంపరేచర్ ఉంది. సో హై అంటే ఏంటంటే almost one nought five to one nought six. ఇంత టెంపరేచర్ ఎందుకు ఉంటుంటాయంటే దూడలు చాలా వరకు వ్యాధులకు ససెప్టబుల్గా ఉంటాయి. ఈ వర్షాకాలంలో చాలా రకాలైనటువంటి వ్యాధులు వస్తాయి. సో కాబట్టి టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంటుంది. అయితే ఇలాంటి కేసులకు మనం యాంటీబయాటిక్ ఇచ్చి తగ్గించవచ్చు. ఇది మరణాలు కొంచెం తక్కువ ఉంటాయి. కానీ ఇంకో రకం ఉంటుంది, హైపోథర్మియా అంటారు. అంటే టెంపరేచర్ విపరీతంగా పడిపోతుంది. అలాంటి కేసులో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మన దగ్గర జ్వరాన్ని తగ్గించే మందులు చాలా ఉంటాయి, కానీ జ్వరాన్ని పెంచే మందులు అయితే ఉండవు, టెంపరేచర్ పెంచే మందులు ఉండవు. కాబట్టి జాగ్రత్తలే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డీవార్మింగ్ ఖచ్చితంగా చేయండి, అదేవిధంగా కాల్షియం ఇవ్వండి, వర్షంలో నానకుండా జాగ్రత్త చూసుకోండి, షెల్టర్ మంచిగా ఉంచండి.